Today it's a great joy to see you, my friends.
స్నేహితులారా, ఈ రోజున మిమ్మల్ని చూడడం చాలా సంతోషం.
There's hope for us in Jesus,
యేసులో మనకు నిరీక్షణ ఉన్నది.
and He will complete all the good things He has started in our life.
ఆయన మన జీవితంలో ఆరంభించిన మంచి కార్యములన్నీ కూడా సంపూర్ణము చేయనయ్యున్నారు.
Today He promises, as per Ephesians 2:20,
ఎఫెసీ 2:20 ప్రకారం ఈరోజు ఆయన వాగ్దానం చేయుచున్నారు.
we are built on the foundation of the apostles and prophets,
అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
Christ Jesus Himself being the cornerstone.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూల రాయి అయి ఉండగా
Our home especially is being built on a beautiful cornerstone.
ప్రత్యేకంగా సౌందర్యవంతమైన మూలరాతి మీద మనం నిర్మాణమవుతూ ఉన్నాం.
In those days, the cornerstone will be the first stone on which the house stands,
ఆ దినాల్లో మొదటిగా గృహాలు నిర్మాణం చేసినప్పుడు ఇల్లు నిలబడేది ఈ యొక్క మూలరాతి మీదనే.
and it will be strong.
అది చాలా బలీయముగా ఉండేది.
Jesus says, I will be the cornerstone on which your home is built.
యేసు అంటున్నారు, మీ గృహము నిర్మాణము చేయబడే మూలరాయిగా నేను ఉండెదను.
And this verse also says that through the sowing of the prophets and the apostles in our life, the foundation of our house is built.
మన గృహం యొక్క పునాది అపోస్తుల యొక్క ప్రవక్తల యొక్క విత్తనము మీద ఆ విధంగా నిర్మాణం చేయబడుతుంది.
So their sowing will bring a great reaping in our lives.
వారు విత్తినది మన జీవితంలో గొప్ప పంటకు కారణం.
And more importantly, we receive all that is in Christ Jesus. It flows into our family
మనము క్రీస్తు ద్వారా స్వీకరించేవన్నీ కూడా మన కుటుంబంలోనికి ప్రవాహంగా వచ్చేస్తాయి.
because we have made Him our cornerstone.
ఎందుకనగా మనం ఆయన్ని మూలరాయిగా చేసుకొని ఉన్నాము.
All the peace that is within Him,
ఆయనలో ఉన్న శాంతి అంతయు,
all the blessing that is within Him,
ఆయనలో ఉన్న ఆశీర్వాదములన్నీయు
it will break every curse.
అవి ప్రతి శాపాన్ని బ్రద్దలు చేస్తాయి.
And all the anointing that God is willing to give through Jesus.
దేవుడు యేసు ద్వారా మనకు ఇవ్వగోరుతూ ఉన్న అభిషేకం అంతయును కూడా
Our family members will be filled and they'll prosper,
మన కుటుంబ సభ్యులు ఆ రీతిగా నింపబడి వర్ధిలత పొందుకుంటారు.
even through the riches that is in Christ Jesus,
క్రీస్తు యేసునందున్న ఐశ్వర్యమును బట్టి, ఆయనలో ఉన్న జ్ఞానమును బట్టి
the wisdom that is in Him. This is what we are going to claim today, my friends,
ఈ రోజున స్నేహితులారా దీనిని మనం స్వతంత్రించుకోనయ్యున్నాం.
because you are our cornerstone, Lord.
ఎందుకనగా ప్రభువా, మీరే మాకు మూలరాయి.
Give us everything that is within you.
మీలో ఉన్న సమస్తమును మాకు అనుగ్రహించండి.
And because He is our cornerstone,
ఆయన మనకు మూలరాయి అయి ఉండగా,
and because He is eternal,
ఆయన నిత్యుడైన వాడు గనుక
our home, our family will also stand in the eternal life.
మన గృహము, మన కుటుంబం కూడా నిత్య జీవితంలో నిలిచి ఉంటుంది.
Eternally it will stand.
నిత్యముగా అది నిలిచి ఉంటుంది.
We will not fall.
ఎప్పటికీ పడిపోము.
We will continue to live with Him eternally.
నిత్యత్వంలో నిరంతరాయముగా ఆయనతో జీవించెదము.
That's why Jesus says those who build their house on the rock,
అందుచేతనే యేసు సెలవిచ్చారు, ఎవరైతే తమ ఇల్లు రాతి బండ మీద కట్టుకుంటారో వారు బుద్ధిమంతులు.
they are wise, because that house will stand forever.
ఎందుకనగా ఆ గృహము ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
He is our rock today.
ఆయనే ఈరోజు మన రాతి బండ.
So let's get all the good things that are within him.
ఆయనలో ఉన్న మంచివన్నీ కూడా మనం పొందుకుందాము.
Claim it for your family.
కుటుంబం కొరకు స్వతంత్రించుకోండి.
Lord, we claim the peace that is within you.
మీలో ఉన్న శాంతిని స్వతంత్రించుకొనుచున్నాం ప్రభువా.
Lord, let our family members be filled with peace.
మా కుటుంబ సభ్యులు శాంతి చేత నింపబడవలసి ఉన్నది.
We claim the love that is in you.
మీలో ఉన్న ప్రేమను స్వతంత్రించుకొనుచున్నాం.
Fill each one of us with your love, Lord.
మీ ప్రేమతో ప్రతి ఒక్కరిని నింపండి ప్రభువా.
Let every family member be filled with the love of Jesus.
ప్రతి కుటుంబ సభ్యుడు యేసు ప్రేమ చేత నింపబడుదురుగాక.
Lord, let them be filled with your anointing.
ప్రభువా, మీ అభిషేకము చేత వారు నింపబడాలి.
Be filled with wisdom from you.
మీ యొద్ద నుంచి వచ్చే జ్ఞానం చేత నింపబడాలి.
Lord, let them prosper in all their areas.
వారన్ని కోణాలలో కూడా వర్ధిల్లాలి ప్రభువా.
No more struggles, Lord.
ఇక ఇబ్బంది పడడం ఉండకూడదు
Lord, the healing that is within you, let it flow into our family members.
ప్రభువా. మీలో ఉన్న స్వస్థత మా కుటుంబ సభ్యుల్లోనికి ప్రవాహంగా వచ్చునుగాక.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Lord, we pray and receive all these things.
ప్రభువా, ప్రార్థించి ఆశీర్వాదములన్నీ కూడా స్వీకరిస్తున్నాము.
Give it to every family members of your children.
మీ బిడ్డలలో ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకు అనుగ్రహించండి.
And let their house be strong eternally.
వారి గృహము నిత్యత్వం వరకు బలముగా ఉండునుగాక.
Every member is a member of your family, Lord.
ప్రతి సభ్యుడు కూడా మీ కుటుంబంలో సభ్యుడై ఉన్నారు ప్రభువా.
Give them eternal life with you.
వారికి మీతో నిత్య జీవితాన్ని ఇవ్వండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My friends, this is the 38th year of establishing Karunya.
నా స్నేహితులారా, కారుణ్య ప్రారంభించిన తరువాత ఇది 38వ సంవత్సరం.
And just as this verse says, Jesus has been the cornerstone of Karunya.
ఈ వచనం తెలియచేస్తున్న రీతిగానే కారుణ్యకు యేసు మూల రాయిగా ఉన్నారు.
So continue to thank God with us and pray for Karunya.
నిరంతరాయంగా మాతో ప్రభువును స్తుతిస్తూ కారుణ్య కొరకు ప్రార్థించండి.
We are looking for the children who study in Karunya to become leaders.
కారుణ్యాలో చదువుకున్న వారు నాయకులు కావాలని ఎదురు చూస్తూ ఉన్నాము.
Leaders for God.
దేవుని కోసమైన నాయకులుగా దేవుడు మిమ్మును
God bless you.
On Saturday, the November 2nd, we will be there as a family to pray for you at Bethesda Prayer Center.
ఆశీర్వదించునుగాక. శనివారం నవంబర్ 2వ తేదీన మేమందరము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై బెతెస్దా ప్రార్థనా కేంద్రమునకు విచ్చేయిచు ఉన్నాము.
ఈమె మనరాల ఆరాధన చిన్న వయసు నుంచి కనపరవ కనపడదు. బెతెస్దా మీటింగ్ కొరకు రైల్వే స్టేషన్కి వచ్చాము. అక్కడ నుంచి చాలా ఇబ్బందిలో మీటింగ్ తీసుకెళ్ళాము. అక్కడ Paul Dinakar brother చేపెట్టి ప్రార్థించారు. వెంటనే పాప కనపడింది. ఇప్పుడు చాలా బాగుంది.
The Things are passing away.
పాతవి అన్నీ కూడా గతించిపోవచ్చు ఉన్నాయి.
God is making you a new person.
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేయిచూ ఉన్నారు.
Friends, you will never be shaken.
మీరు ఎప్పటికీ కదల్చబడరు.
Come and go with miracles.
రండి, అద్భుత కార్యములతో తిరిగి వెళ్ళండి.
Go with Jesus.
యేసుతో కూడా తిరిగి వెళ్ళండి.
స్తోత్రించెదను నేను స్తోత్రి.
తేదీ నవంబర్ 2 శనివారం మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము బెతెస్తా ప్రార్థనా గోపురం, కారుణ్యానగర్, కోయంబత్తూర్. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9487846545. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ నుండి కోయంబత్తూర్ కారుణ్య నగర్కు మరియు తిరిగి రావడానికి ప్రత్యేకమైన బస్సు సౌకర్యాలు మీ కొరకు అందుబాటులో ఉన్నాయి. బెతెస్తా ప్రత్యేక ఆశీర్వాద కూటానికి వ్యక్తిగతముగా రండి. ఆశీర్వాదాలు మరియు అద్భుతాలను పొందుకొని మరియు ఆనందముతో మీ ఇంటికి తిరిగి వెళ్ళండి.